హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆ శివయ్య దయ వల్ల ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీ అందరి ముందుకు వచ్చేసానండి. ఈ శివరాత్రి మనకైతే శివరాత్రి దగ్గరకు వచ్చేసింది కదా. ఈ శివరాత్రి పూజా విధానం మీ అందరితోటి చాలా సులభంగా, అక్కడ దీపం లేకపోయినా ఇంట్లో శివలింగం లేకపోయినా చాలా సులభంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పూజను ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తాను. నారికేళ్ళ దీపం ప్ర వల్ల ప్రయోజనము, ఆ దీపం ఎప్పుడు పెడితే మనకి దానివల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి, ఏ సమయంలో పెట్టాలి, లింగోద్భవ సమయం అంటే ఏమిటి, ఈ శివరాత్రి రోజు ఎన్ని ఏ ఏ టయాల్లో మనము ఆ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ప్రతి మాసంలో కూడా మాస శివరాత్రి అయితే వస్తుంది. మాఘమాసంలో వచ్చే ఈ శివరాత్రిని మహాశివరాత్రిగా మనం చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ శివరాత్రికి ప్రతి శివాలయంలో కూడా శివనామ స్మరణతో మారు మోగిపోతూ ఉంటాయండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అభిషేకాలతోటి, సాయంత్రం కళ్యాణాలు జాగరణలతోటి, లింగోద్భవ సమయంలో అభిషేకాలతోటి శివాలయాలన్నీ కూడా కిక్కిరిసిపోతూ ఉంటాయి. ఆ శివయ్య అభిషేకము, లింగోద్భవ సమయంలో శివాలయ దర్శనము, లింగోద్భవ సమయంలో శివయ్యకు చేసే అభిషేకాలు చూస్తే జన్మ ధన్యమైపోతుందండి. బోళాశంకరుడైన ఆ శివయ్యని దోసిడి నీళ్లు పోసి శివయ్య అని తలుచుకుంటే చాలండి, కోరిన కోరికలు తెచ్చి కొంగు బంగారం చేస్తాడు ఆ శివయ్య. అలాంటి అద్భుతమైన శివరాత్రి రోజు అఖండ దీపం లేని వాళ్ళు పెట్టుకోలేము, కుదరదు, ఉద్యోగం చేస్తున్నాము కుదరదు అనుకునే వాళ్ళు, ఇంట్లో శివలింగం లేదు, మాకు ఆనవాయితీ లేదు శివ కానీ అభిషేకం చేసుకోవాలని ఉంది అనుకునే వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి. ఉపవాసం అంటే మనము ఆ దైవానికి దగ్గరగా ఉండటానికి ఒక మార్గం అండి. మన ఆరోగ్యపరంగా కూడా ఉపవాసం చేయటం వల్ల మన శరీరానికి కూడా చాలా మంచిది. ఈ శివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు వేకు వేకువజామునే నిద్ర లేచి నది స్నానం కానివ్వండి, నది సముద్ర స్నానం కానివ్వండి ఆచరించాలి. లేదు మాకు అవకాశం లేదు అనుకుంటే ఇంట్లోనే నీళ్ళలోని కొంచెం పసుపు గంగాజలం కలుపుకొని ఆ శివయ్యని తలుచుకుంటూ స్నానం అయితే ఆచరించాలి. తర్వాత ఇంట్లో నిత్య దీపం పెట్టుకొని ప్రత్యేకంగా పీట ఏర్పాటు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు పీట పీటనైతే ఏర్పాటు చేసుకోవచ్చు. లేదు అంటే దేవుడి మందిరంలో అయినా ఆ శివయ్యకైతే పూజనైతే చేసుకోవచ్చండి. ఆ రోజు ఉదయం కూడా ఒకసారి శివయ్యకి సింపుల్గా పూజ చేసుకొని ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా పీటను ఏర్పాటు చేసుకొని శుభ్రమైన వస్త్రాన్ని పరిచి ఆ శివయ్య పార్వతుల ఫోటో కానివ్వండి, శివ కుటుంబం ఫోటో కానివ్వండి, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఫోటోని అయితే దాని మీద ఉంచి పూలతోటి అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలండి. ఇంట్లో శివలింగం ఉంటే తప్పకుండా ఆ రోజు అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. ఇంట్లో శివలింగం మాకు లేదు, అలవాటు లేదు అనుకున్న వాళ్ళు మనం మట్టితో చేసుకున్న శివలింగం అయితే చాలా మంచిదండి. పార్థివలింగం అంటారు కదా, మనం తులసి కోటలోని మట్టిని కొంచెం తీసుకొని ఆ మట్టితోటి శివలింగం చేసి ఆ శివలింగానికి అభిషేకం చేసుకున్న చాలా మంచిదండి. ఆ రోజు వరకు మళ్ళీ ఆ శివలింగాన్ని తీసేసి నీటిలో కలిపేసి పచ్చడి మొక్కలు అయితే మనమైతే కలిపేసుకోవచ్చు. శివలింగం అభిషేకం ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి. లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఆ రోజు ప్రత్యేకంగా కొన్ని ద్రవ్యాలతోటి శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. కొబ్బరి నీళ్ళు, ఆవు పాలు, పంచామృతాలు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అవి వాటితోటి ఆ రోజుకి శివయ్యకి అభిషేకం చేసుకుంటే జన్మ జన్మ పాపాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మనకు కలుగుతాయని మనం ఎన్నో పురాణాలలో చదివాము, చూసాము కూడా. ఆరోగ్యం సహకరిస్తుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఆ రోజు నిలాహారం అంటే ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం సాయంత్రం వరకు ఉన్నా చాలు. ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు పళ్ళు తీసుకుంటూ అల్పాహారం తీసుకుంటూ ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకుంటూ ఆ శివయ్య నామస్మరణలు అయితే గడపచ్చండి. మేము ఉండగలము, ఆరోగ్యం సహకరిస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఆ రోజు ఉదయాన్నే నిద్ర లేచేసి తలంటు స్నానం చేసి శివయ్యని పూజించుకొని శివాలయానికి వెళ్ళి దగ్గరలోని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకొని ఇంటికి వచ్చి ఆ శివయ్య నామస్మరణలో గడుపుతూ ఏదో ఒకటి పాలు పళ్ళు తీసుకుంటూ సాయంత్రం వరకు ఉపవాసం ఉండొచ్చండి. చుక్కలు ఇంట్లో అభిషేకం ఆరు గంటలకు ప్రదోషకాలంలో అభిషేకం చేసుకొని ఆరు ఏడు గంటలకల్లా మళ్ళీ శివాలయానికి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకొని వచ్చి విరామ మనమైతే ఉపవాసాన్ని విరమించవచ్చు. లేదు జాగారం కూడా చేయాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఆ రాత్రి కూడా మేము ఉపవాసం ఉండగలము అనుకున్న వాళ్ళు మాత్రం ఆ రోజు రాత్రి అంతా కూడా మేలుకొని ఉండి ఆ శివయ్యకి అభిషేకాల్లో పాల్గొంటూ ఆ శివకి ఇంట్లో అభిషేకం చేసుకుంటూ జాగారం చేస్తూ ఉపవాస దీక్షనైతే కంటిన్యూ చేయొచ్చండి. శివరాత్రి రోజు తెల్లవారుజామున మొదలుకొని శివరాత్రి ఉదయం ఆరు గంటలకు మొదలుకొని మరుసటి రోజు ఉదయం ఆరు గంటల లోపు పదకొండు సార్లు పన్నెండు సార్లు శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఆరు గంటలకి, తొమ్మిది గంటలకి, పదకొండు గంటలకి, పన్నెండు గంటలకి, ఒకటింటికి అట్లా మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఆ శివయ్యకి అభిషేకం చేసుకోవటం చాలా మంచిది. లేదు అంటే ఆ శివయ్య పంచముఖుడు కాబట్టి ఐదు సార్లు సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రదోషకాలం నుంచి మొదలు పెట్టుకొని ఉదయం ఆరు గంటల లోపు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఐదు సార్లు చేసుకోవచ్చు. లేదు అది కుదరదు అనుకుంటే అభిషేకం అంటే సాయంత్రం ప్రదోషకాలంలో ఆరున్న ఐదు గంటల యా ముప్పై నిమిషాల సమయం నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ కాలంలో ఆ శివయ్యకి అభిషేకం చేసుకున్నా చాలండి. లేదు అదే కుదరదు అంటే ఏదైనా గుడికి వెళ్ళేసి ఒక్క చెంబుడు నీళ్లు పోసి ఆ శివయ్యకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా చాలు, శివయ్య దర్శనం చేసుకొచ్చుకున్నా చాలండి. మనకి ఈ మహాశివరాత్రి రోజు లింగోద్భవ కాలం అంటూ ఒకటి ఉంటుందండి. అర్ధరాత్రి టైంలో పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒకటి గంట ఒంటి గంట వరకు మనకి లింగోద్భవ కాలం, మధ్యకాలం మధ్యకాలాన్ని లింగోద్భవ కాలం అంటారు. ఈ లింగోద్భవ కాలంలో మనము జాగారం చేయాలి అనుకున్న వాళ్ళు గుళ్ళోనైనా అభిషేకాలు జరుగుతాయండి. గుడికి వెళ్ళి అయినా మనం జాగారం అయితే కంటిన్యూ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో అయినా ఆ శివయ్య లింగాన్ని పెట్టుకొని శివయ్యకైతే అభిషేకం చేసుకుంటూ జాగారం చేయాలి అనుకున్న వాళ్ళు మూడు గంటల వరకు అయినా కానివ్వండి జాగారం చేస్తే చాలా మంచిది. ఇంకపోతే మనము నారికేళ్ళ దీపం ఎప్పుడు వెలిగించాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మనం శివరాత్రి రోజు నారికేళ్ళ దీపాన్ని ప్రదోషకాలంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. నారికేళ్ళ దీపం చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఎంత పెద్ద కోరికైనా మనకి ఈ నారికేళ్ళ దీపం వెలిగించడం వల్ల కోరిక మన్ ఎంత కోరికైనా నెరవేరుతుందండి. ధర్మబద్ధమైన కోరిక, మనము ఎలాంటి కు కుళ్ళు కుతంత్రం లేకుండా ధర్మబద్ధమైన కోరిక, మంచి కోరిక కోరుకొని ఈ నారికేళ్ళ దీపం వెలిగించి ఆ శివయ్యను ప్రార్థించడం వల్ల ఆ కోరిక ఎంతటిదైనా తప్పకుండా నెరవేరుతుందండి. ఆ రోజు సాయంత్రము ప్రదోష కాలంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు కాలాన్ని ప్రదోష కాలం అంటారు. తప్పకుండా ఆ కాలంలో ఆ శివయ్యకి ఇంట్లో అభిషేకం చేసుకొని ఈ నారికేళ్ళ దీపాన్ని అయితే మనం ఇంట్లో వెలిగించుకోవచ్చు. కొబ్బరికాయ ఒకటినైతే శివయ్యకైతే కొబ్బరికాయను ఒకటి కొట్టుకొని దానిలోని ఒక చిప్ప శుభ్రం చేసుకొని దానికి గంధం ఇంకా కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఒక రాగి ప్లేట్ కానివ్వండి, ఇత్తడి ప్లేట్ కానివ్వండి ఒకటి తీసుకొని మూడు దోశలు బియ్యం వేసి పసుపు కుంకుమలు వేసి ఈ కొబ్బరి చిప్పని దాని మీద ఉంచి నువ్వుల నూనె కానివ్వండి, ఆవు నెయ్యితో కానివ్వండి ఉపయోగించి ఈరోజు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మన ఎంతటి కోరిక నెరవేరుతుంది. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మూడు ఒత్తులు అయితే వెయ్యాలి. ఏకహారతితో ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపానికైతే పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు సమర్పించేసి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఈ పూజలో ముందుగా గణపతిని ప్రార్థించి తర్వాత ఆ శివయ్యకి ఆ తెల్లటి అక్షంతలతో అయితే పూజించాలండి. ఈరోజు పసుపు అక్షంతలని అస్సలు ఉపయోగించకూడదన్నమాట. తప్పకుండా తెల్లటి విభూది కలిపిన అక్షంతల్ని శివయ్య పూజలో ఉపయోగించితే చాలా మంచిదండి. ఇలా పూజించి ఆ ప్రదోషకాలంలో ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ప్రదోషకాలము లింగోద్భవ కాలంలో ఆ శివయ్యను పూజించడం వల్ల మనకి ఉన్న ఎంతటి కోరికైనా నెరవేరుతుంది. ఈ శివరాత్రి రోజు ప్రదోషకాలం కానివ్వండి, లింగోద్భవ సమయంలో కానివ్వండి, ఆ శివలింగ ఆ శివయ్యకి శివలింగం రూపంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ ప్రదోషకాలంలో మనము ఒక మంచి ఒక ఇదొక పెద్ద మంచి రెమెడీ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇలా ఒక్కసారి చేసి చూడండి. వచ్చే సంవత్సరానికల్లా మీకు ఎంత మార్పు కనిపిస్తుందో నాతో మళ్ళీ మీరందరూ కూడా వీడియోలో తప్పకుండా షేర్ చేస్తారు. లింగోద్భవ సమయంలో మనము సాయంత్రం ప్రదోషకాలం మొదలుకొని లింగోద్భవ సమయంలో కూడా అన్నంతో ఆ శివయ్యనైతే శివలింగం రూపంలో చేసుకొని అన్నం వండుకొని మనం స్నానం చేసి అన్నం అయితే మంచి శుభ్రమైన బియ్యాన్ని అన్నం వండి మెత్తగా వండి శివలింగం రూపంలో అన్నాన్ని అయితే శివలింగం రూపంలో పూజించుకుంటే చాలా మంచిదండి. బాగా ముద్దలాగా చేసుకొని ఆ అన్నాన్ని శివలింగంలాగా తయారు చేసుకొని పూజలో ఉంచుకొని కొంచెం కొంచెం ఒక్కొక్క చుక్క నీళ్ళు జలంతో మనం ప్రదోషకాలం మొదలు పెట్టుకొని లింగోద్భవ సమయం వరకు మధ్య మధ్యలో ఆ శివయ్యకి గంటకు ఒక్కసారి ఒక్కొక్క స్పూన్ నీళ్ళతో కానివ్వండి, ఒక్కొక్క చుక్క కానివ్వండి, ఒక్కొక్క ఐదు నిమిషాలు అలా పూజించుకొని ఆ లింగానికి అభిషేకం చేసుకుంటే మనకి ఎంత అదృష్టం అనండి, చాలా మంచిదనమాట. లి అన్నం అన్నంతో శివలింగాన్ని చేసి పూజ చేశామంటే అసలు అది మాటల్లో చెప్పలేమండి, అంత అదృష్టాన్ని ఇస్తాడు. లింగోద్భవ సమయంలో శివలింగానికైనా అన్నంతో అభిషేకం చేసుకున్నా చాలా మంచిదండి. అన్నంతో అభిషేకం చేసుకున్న అన్నంతో శివలింగాన్ని చేసి ఆ శివలింగాన్ని పూజించినా కానివ్వండి, అసలు ఆ అదృష్టం కానివ్వండి, ఆ అనుభూతి అసలు అది చెప్పలేమన్నమాట మాటల్లో. ఎవరైనా కానివ్వండి ఈ పూజ చేసుకునే అను అసలు అది ఆ అదృష్టాన్ని కానివ్వండి, ఆ అనుభూతిని అనుభవిస్తారు తప్పకుండా. ఎలాగైతే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఇలా పూజ చేసుకోండి. ఈరోజు పూజలో మాత్రం మనం నైవేద్యంగా ఏదైనా ఏ ప్రసాదమైనా ఏ ఏ రకమైన పండ్లు కానివ్వండి ఏదైనా పెట్టచ్చండి. మనం కొబ్బరికాయ కొడతాం కదా దీపం పెట్టుకోవడానికి, ఇంకో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పలోనే కొంచెం బెల్లం ఉంచేసి దాన్నే స్వామివారికి అయితే నైవేద్యంగా సమర్పించవచ్చండి. ప్రత్యేకంగా ఏమైనా మనము ఉపవాసం సాయంత్రం వరకే ఉండగలుగుతాం అనుకున్న వాళ్ళు నైవేద్యం పొంగలి, పులిహోర అలాంటివి చేసి స్వామివారికి నివేదించి అవే మనం ప్రసాదంగా స్వీకరించి మనము ఉపవాసాన్ని అయితే విరమించవచ్చు. లేదు రాత్రంతా జాగారం చేయాలి, ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం మళ్ళీ పాలు పళ్ళునే తీసుకుంటూ ఉపవాసాన్ని కంటిన్యూ చేస్తూ జాగారం చేస్తూ శివ నామస్మరణలో గడుపుతూ మరుసటి రోజు వరకు ఉపవాసం అయితే ఉండాలండి. అలా కుదరదు అనుకున్న వాళ్ళు శివ శివరాత్రి రోజు సాయంత్రమే ఉపవాసం విరమించవచ్చు. జాగారం ఉన్నవాళ్ళు మాత్రం మరుసటి రోజు ఉదయం మళ్ళీ తలా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించుకొని శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి మనము అన్నం కూరలు అవన్నీ వండుకున్నవి కూడా శివ శివయ్యకి నివేదన చేసి అవి మనం ప్రసాదంగా స్వీకరించి ఉపవాసాన్ని అయితే విరమించాలండి. మనం దీపారాధన చేసాం కదా, అదంతా కొండెక్కిన తర్వాత ఇంకా శివయ్యకి పీఠాన్ని అయితే తీసివేసుకొని ఉద్వాసన అయితే చెప్పుకోవచ్చు. మనం నారికేళ దీపం వెలిగించాం కదండి, ఆ నారికేళ దీపాన్ని మనం ఇంట్లో దేనిలోకైనా వాడుకోవచ్చు. అందరూ తలా కొంచెం ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు కనుక అన్నంతో శివలింగాన్ని చేసి ఆ శివలింగానికి అభిషేకం చేస్తుంటే కనుక ఆ శివలింగాన్ని ఆ రోజు కొంచెం మనం కొంచెం ప్రసాదంగా స్వీకరించి మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా కొంచెం కొంచెం ప్రసాదంగా స్వీకరించుకొని మిగతాది దగ్గరలోని గోమాతకు తినిపించవచ్చండి. లేదు అనుకుంటే ఏదైనా పక్షులకు పెట్టచ్చు, లేదు అంటే నది జలాల్లో పారే నీటిలో కలిపితే చాలా మంచిదండి. ఇలా ఈరోజు శివ మహాశివరాత్రి రోజు జాగారము, ఉపవాసము ఇలా ప్రతి ఒక్కళ్ళు ఉండి ఆ శివయ్య అనుగ్రహానికి, ఆ శివయ్య అనుగ్రహం మన మీద అందరి మీద ఉండాలని, ఆ శివయ్య చల్లని చూపు మీకు మాకు అందరికీ ఉండి అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి అందరూ సంతోషంగా ఉందామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.